నమస్తే నేను ఆపరేషన్ సింధు నేపథ్యంలో పరస్పర దాడులు పరస్పర కాల్పులు జరుగుతున్న విషయం మనకు తెలిసిందే అయితే ఈ నేపథ్యంలో బలూచిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీని తరిమి తరిమి కొట్టినట్టు తెలుస్తుంది మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే సార్ నమస్తే సార్ మరి చూసుకోవచ్చు ఆపరేషన్ సింధు నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య పరస్పర దాడులు పరస్పర కాల్పులు అయితే జరుగుతున్నాయి అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే బలుచిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీని అయితే తరిమితరిమి కొట్టినట్టు ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది సో ఏం చెప్పాలి సార్ గురించి అంటే ఒకవైపు మనం అటాక్స్ చేస్తున్నా మరోవైపు బలోచిస్తాన్ వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు వాళ్ళ స్వతంత్ర ప్రతిపత్తి కోసం మాదొక దేశంగా సపరేట్ అవుదామనే ఉద్దేశంతో పోరాటం చేస్తూనే ఉన్నారు వాస్తవానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇండియా పాకిస్తాన్ ఏదైతే విడిపోయాయో నలభై ఏడు సరి స్వాతంత్రం టైంకే ఆ తర్వాత నలభై ఎనిమిదిలో అనుకుంటా మహమ్మద్ జిన్నా గారి నేతృత్వంలోనే అప్పుడు పాక్ ఆర్మీ ఆ బలూచిస్తాన్ అప్పటి వరకు స్వతంత్ర ప్రతిపత్తిగా ఉన్న దేశాన్ని కూడా వీళ్ళు ఆర్మీతో అటాక్ చేసి దాన్ని కైవసం చేసుకున్నారు పాకిస్తాన్ లో కలుపుకున్నారు ఎందుకంటే వీళ్ళకి బలూచిస్తాన్ పాకిస్తాన్ తో పోలితే బలూచిస్తాన్ కొంచెం పచ్చగా ఉండే కంట్రీ వీళ్ళతో బెటర్ బెటర్గా ఉండొచ్చు సో అలాంటి సందర్భంలో ఏం చేశారంటే వీళ్ళు మొదటి నుంచి అదే దుర్బుద్ధి దొంగ బుద్ధి కాబట్టి వాళ్ళని కలుపుకున్నారు అప్పుడు వాళ్ళకి అంతగా పటిష్టంగా లేరు సో ఎప్పుడైతే ఆ నెక్స్ట్ జనరేషన్లు అరే మనం స్వతంత్ర దేశంగా ఎంత చక్కగా ఉండేవాళ్ళం మనం కూడా సొంత ఇప్పుడు అది కదా థాట్ అన్ని దేశాలు చక్కగా డెవలప్ అవుతుంటే మనం ఇంకా ఈ తీవ్రవాదము ఎట్లాగే కొట్టించేస్తున్నాం ఎట్లాగే ఇదైపోతున్నాం అనే ఫీలు ఫీలింగ్ ఈ పాకిస్తాన్ కలగలేదు వాళ్ళకి రియలైజ్ అయ్యారు సో మనం అంటూ మనకు ఒక పాలించుకుంటే మనకి చాలా బాగుంటుంది అనే ఉద్దేశంలో మెల్లగా వాళ్ళు ఒక్కొక్కటి రెండు వేల ఒకటిలోనూ రెండులోనో ఒక ఈ ఇదే బలూచిస్ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఏదో ఒక సాధన సో వాళ్ళు ఈ సలాద్ సినిమా చూసారంటే అర్థం అవుతుంది ప్రభాస్ ఏదైతే వాళ్ళ దేశాన్ని ఆకుబు చేసుకుంటే మెల్లగా వాళ్ళలో వెళ్ళి కలిసి మరలా దేశాన్ని కైవసం చేసుకోవాలని ప్రయత్నిస్తారు సో అట్లా వీళ్ళు కూడా మెల్లమెల్లగా వీళ్ళ మీద అటాక్స్ చేయడం ఒక లిబరేషన్ లాంటి ఒకటి తయారు చేయడం వాళ్ళని అటాచ్ చేయడం రీసెంట్ గా అంటే మనకి పహల్గామ్ అటాక్స్ జరిగిన ఒక వన్ మంత్ ముందు కూడా వాళ్ళు ఒక ఆర్మీ వ్యాన్ వెళ్తుంటే ఆర్మీలో నలభై మంది పాకిస్తాన్ జవాన్లు ఉన్నారు ఆ వ్యాన్ చేశారు వీళ్ళు బలూచిస్తాన్ వాళ్ళు ముందు ఆర్మీ స్థావరాల మీద అంటే ఈ గడిచిన కొన్నేళ్లలో రెండు వేల తొమ్మిది నుంచి అది మరీ స్ట్రాంగ్ అయిపోయింది ఈ బిఎల్ఏ బా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ సో అప్పటి నుంచి వాళ్ళకి ఒక పవర్ఫుల్ లీడర్ గా ఒకడు ఉండడం వాడు సైనికులు తయారు చేయడం అక్కడ ఏంటంటే వాళ్ళు తీవ్రవాదం వైపు కాకుండా కేవలం బలూచిస్తాన్ ని సెపరేట్ గా ఒక స్వయం ప్రతిపత్తి గల దేశంగా ప్రకటించుకోవడానికే పాకిస్తాన్ తో పోరాడుతున్నారు మాకు సెపరేట్ గా చేసి అని మా సెపరేట్ చేసి అంటే ఎవరు ప్రాంతీయవాదం వాళ్ళది ఇప్పుడు మనకి చూడండి ఇక తెలంగాణ ఎట్లయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కాకుండా తెలంగాణ వరకు తెలంగాణ ప్రాంత స్టేట్ గాని ఇదంతా ఆంధ్రప్రదేశ్ గారు ఉండాలని చెప్పి ఎలాగైతే పోరాటం చేసి గెలుచుకున్నారో వాళ్ళు కూడా మాకు సెపరేట్ దేశంగా చేయాలని వాళ్ళ ఆలోచనలో ఉన్నారు సో ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ప్రతిసారి కూడా ఆర్మీ చర్యలతో ఇప్పుడు పాకిస్తాన్ లో ఆర్మీ ఎంత దారుణంగా ఉంటుందంటే ఆర్మీ అనేవాడు తోపు వాళ్ళు చాలా భయంకరంగా ఉంటారు అంటే పాకిస్తాన్ సో వాళ్ళు ఎప్పుడు ఆ ఇంతకుముందు కూడా పర్వేజ్ ముషాఫ్ లాంటి వాళ్ళు కూడా అక్కడ ప్రధాని అరెస్ట్ చేయించి వీడే గద్దెనెక్కి మొత్తం నేనే అధ్యక్షుడిని నేనే పరిపాలిస్తానా అనే మూర్ఖత్వంతో ఉండే మనుషులు వాళ్ళు సో అటువంటి ఆర్మీ ఎప్పటికప్పుడు తొక్కేస్తున్నప్పుడు వీళ్ళు ఒక్కసారిగా లిబరేషన్ గా తయారయ్యి వాళ్ళని అటాక్ చేసుకుంటూ వాళ్ళ ఆర్మీ స్థావరాలని ఆక్యుపై చేసి అందులో కొన్ని వెపన్స్ కొన్ని రకాల మెసేజ్ ఇప్పుడు వాళ్ళ మీదకి అటాక్స్ చేస్తున్నారు సో ఇట్లాగా అటాక్స్ చేస్తున్న నేపథ్యంలో రీసెంట్ గా ఈ ఘటన జరిగిన తర్వాత ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయ్యాక వాళ్ళు డైరెక్ట్ గా ట్వీట్ చేస్తున్నారంట మోదీజీ మాకు ఒక్క మెసేజ్ ఇవ్వండి పాకిస్తాన్ అనేది లేకుండా చేస్తాం లేదా మాకు సపోర్ట్ చేయండి మేము సెపరేట్ కంట్రీ ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ బలోచిస్తాన్ చెప్పుకోవచ్చు ప్లస్ అయింది ఇప్పుడు వైపు మనం అటాక్స్ చేస్తున్నాం ఒకవైపు నుంచి వాడు అటాక్స్ చేస్తున్నాడు ఈ రెండు చెంపదెబ్బ గోడ దెబ్బ ఒకేసారి తగిలేవు తగులుతున్నాయి వాళ్ళకి అయినా ఏ ఫీలింగ్ లేదు ఏ ధైర్యంతో మాట్లాడుతున్నారో తెలియదు ఒకవైపు అప్పు పుడుతుందంటే పూర్తి స్థాయిలో అప్పు పుట్టట్లేదు వాళ్ళు మెల్లమెలగా ఇచ్చుతున్నప్పటికీ ఆర్థిక పరిస్థితి కుదేలైంది ఇంతకు ముందే మనం మాట్లాడుకున్నాం మన దగ్గర ఒక తమిళనాడు రాష్ట్రంకున్నంత జీడిపి కూడా వాడి లేదు ఇంకా బిలియన్ డాలర్స్ లో ఉంది సుమారుగా రాష్ట్రం అంత లేదు కేవలం మూడు వందల తొంభై మూడు తొంభై నాలుగు బిలియన్ డాలర్స్ వాడు జీడిపి ఇంకా మరి అంటే ఎంత ఉంటుంది వాటి రాష్ట్ర బడ్జెట్ వచ్చి దేశ బడ్జెట్ ఎంత ఉంటుంది కదా సో అట్లాంటి దయనీయ స్థితిలో పాకిస్తాన్కి ఒకవైపు బలుచిస్తాన్ అటాక్ చేస్తున్నాడు ఒకవైపు సింధూర్ పేరుతో మనం సైలెంట్ గా లేపేస్తున్నారు మన వాళ్ళు ఇంకోవైపు ఆర్థిక పరిస్థితి ఏదైనా మూడు పోట్లు తిండి ఉంది నువ్వు చెలరేకపోయే యుద్ధం ప్రకటించావు అది చేసావు ఇది చేసావు అంటే అర్థం ఉంది మరి ఒక పోటగా నీకు ఇబ్బంది కలుగుతున్న నేపథ్యంలో ఈ పగలు పౌరుషాలు కాశ్మీర్ అడిగి ఎందుకండి కేవలం ఆ చైనా వాడికి దొబ్బెట్టడానికి కాకపోతే కాశ్మీర్ ఎందుకో వాడికి ఆ కాశ్మీర్ గురించి ఆ పాక ఇంత కాశ్మీర్ అని చెప్పి నుంచో నానుతున్న వివాదం అది దానికోసం ఇంకా అస్తా ఆక్యుపై చేసుకోవాలని ఇంకా దానికి ప్రకటించుకోవాలని అరే బలూచిస్తాన్ వాళ్ళు ఏమంటారు వాళ్ళకంటే అసలు చాలా బాగా అన్ని రకాలుగా పండుతాయంట కొన్ని రకాల పంటలు అవి కాని అంటే కంపేర్ టు పాకిస్తాన్ తో పోల్స్తే ఆ బలూచిస్తాన్ యొక్క బలూచిస్తాన్ వాళ్ళ మీద వచ్చిన ఆదాయమే పాకిస్తాన్ జిడిపిలో చాలా వరకు ప్లస్ అవుతుందంటే సో అటువంటిది అమ్మ అందుకు వీరు మమ్మల్ని కలుపుకున్నారు వీళ్ళందరూ వీళ్ళ దగ్గర సరైన పంట దగ్గర అడ్వాంటేజ్ ఉంది కాబట్టి వీళ్ళు కలుపుకున్నారు ఎక్కడైనా అంతే కదమ్ అక్కడ బాగుంది కాబట్టి దాన్ని సొంతం చేసుకో అనుకుంటాడు అధికార దాహంతో లేదంటే దర్పంతో సో అట్లాగా ఆ పగ ఏదైతే ఉందో బలూచిస్తాన్ వరకు అది ఎలాగే ఉండిపోయారు సో వాళ్ళు ఒకవైపు నుంచి అటాక్స్ చేస్తున్నారు రోజు మీరు మనకి న్యూస్ ఇక్కడ మనకి సింధూర్ కాన్సెప్ట్ లో ఉన్నాం కానీ నిజంగా బలూచిస్తాన్ కి పాకిస్తాన్ న్యూస్ గా మనం చూసామంటే యావరేజ్ గా నలుగురు ఆరుగురు ఏడుగురు చనిపోతూనే ఉన్నారు ఎలా బికాస్ ఆఫ్ అటాక్స్ మన అటాక్స్ వల్ల ఇవాళ పాకిస్తాన్ జవాన్లు ఒక పదిహేడు మంది ఎంతో చనిపోయారని చెప్తున్నారు అలా కాకుండా బలూచిస్తాన్ అటాక్స్ వల్ల రోజుకి కనీసం ఇద్దరు ముగ్గురు ఆర్మీ జవాన్లు చనిపోతున్నారు భయపడుతున్నారంట యుద్ధానికి వెళ్ళడానికి కొంతమంది పారిపోతున్నారు కొంతమంది యూనిఫామ్ అన్ని ఇప్పిసి ఇంకా ఉద్యోగాలు ఉందని చెప్పి ఇంటికి వెళ్ళిపోతున్నారు దానికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియా వాళ్ళ జనరల్ మెయిన్ ఆర్మీ జనరల్ ఎవడైతే ఉన్నాడో వాడే భయపడుతున్నా లేని మరి కింద స్థాయి వాడు భయపడ్డాము ఎందుకంటే వీడు సేఫ్ గా ఉంటాడు ఇప్పుడు ఉక్రెయిన్ ఉక్రెన్ సంబంధించి అధ్యక్షుడు చూడండి వాడు ఎక్కడో బంకర్ లోకి వెళ్ళిపోయాడు రష్యా వాళ్ళతో పెద్ద మైక్లు పెట్టి స్టేట్మెంట్లు ఇస్తున్నాడు వాడు వస్తున్నాడు యుద్ధం కివరో నిర్వాణ ఎక్స్ ఆర్మీ జనరల్ ఆయన అదే చెప్పాడు అంటే చాలా మంది ఒక రొమాంటిక్ మూవీ కాదు లేకపోతే ఒక బాలీవుడ్ చాలా మంది మన కుటుంబంలో కోల్పోతామంటే కోల్పోతున్నాడు మొన్న మన తెలుగు జవాన్ అవన వీరుడు అయ్యాడు మరి ఆ తల్లి బాధ ఎవరైనా తీర్చగలరా కోర్స్ దేశం కోసం త్యాగం చేసిందని చెప్తాం పెద్ద పెద్ద చూసారా స్టేటస్ లోను ఆటో వెనక స్టేట్మెంట్ లో రాసుకోవడానికి బాగుంటుంది కానీ ఆ పెయిన్ ఎవరు తెలుస్తుంది వాళ్ళ తల్లిదండ్రులు చూసినటువంటి కన్నీటి కదా నిజంగా చాలా చాలా పెయిన్ మీరు సినిమా క్లైమాక్స్ శుభంగాడు కాడు పడుతుంది కానీ ఈలోకి ఎంత మంది ప్రాణాలు పోతాయి యుద్ధం అంటే సో ఆయన ఆ వెర్షన్ చెప్పుకొచ్చారు అంటే ఇట్లాగా మనకి ఎంత సామర్థ్యాలు శక్తి సామర్థ్యాలు ఎంత సైన్యము ఎంది ఉండి కూడా ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్న భారత్ విశ్వగురువుగా అవతరించిపోతున్న భారత్ కి ఇండి కూడా మనము అరే అమాయకుల ప్రాణాలు పోతాయే లేదా అమరం మన జవాన్లు కూడా కొంతమంది అమరులయ్యారని ఆలోచిస్తుంటే అది చేతకంతనంగా చూస్తున్నారు పిచ్చి పిచ్చి వేషాలతో డ్రోన్లు వాటితో మీరు అన్నట్టు ఆ ఎంతకుముందు వీరే అన్నట్టున్నారు తో కాల్స్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ దాన్ని ఉల్లంఘించి డ్రోన్స్ తో అందరు పడుకున్నాక అటాక్స్ చేయడము టూ టైమ్స్ డిక్లేర్ చేసాక కూడా వాళ్ళు చేస్తున్నారు అంటే దీన్ని దీన్ని చూసుకుంటే కుక్క బుద్ధి వంకరా అని చెప్తున్నారు కదా సార్ అసలు పాకిస్తాన్ వ్యవస్థను చూస్తుంటే ఆ కుక్క తోటి కూడా పోల్చుకోవాలన్నట్టు కూడా అలా అనిపిస్తుంది లేదు అది అది చెప్తున్నారు కదా వాళ్ళకి అసలు తలకాయ ఎక్కడ ఉంటుంది మోకాల్లో ఉంటుందో ఎక్కడ ఉంటుందో తెలియదు అంటే కనీస కామన్ సెన్స్ కదా అరే మనం ఎప్పటికీ ఎలాగ ఉండిపోతున్నామా చే ఇవన్నీ కాదు మనం ఒక మిగతా దేశాలతో పోటీ పడేలా వెళ్దాం చాలా చాకచక్యంగా లౌక్యంగా చతుర్థతో ముందుకెళ్దాం అది కదా అప్పుడు నువ్వు అప్పుడు ఇంత అటాక్స్ ప్రకటించు ఆ తినదీ పక్కన పెడితే వాళ్ళు తినడానికి కూడా తిండి లేదు అలాంటిది వాళ్ళు ఇంత ఇలాంటివి ధాన్యం చేయడం ఇలాంటి దానం చేయడం వాళ్ళు ఇప్పుడు ఏమైంది వాళ్ళు పెంచి పోషించిన తీవ్రవాదమే వాళ్ళకి అది పాముని పాలు పోసి పెంచితే అది మళ్ళీ విషమే కక్కుతుంది అన్నట్టుగా ఏ బలూచిస్తాన్ అనేది లాక్ బై చేసి ఇది అదే బలూచిస్తాన్ ఇప్పుడు వీళ్ళకి మనం తెలుగులో అంటే మనకి సనాతన ధర్మంలో చెప్పాలంటే కర్మసిద్ధాంతం అంటారు ఒకప్పుడు వీళ్ళు ఏదైతే ఆకుపై చేశారో అదే ఇప్పుడు వీళ్ళకి వెండిపోటుగా తయారైంది వాళ్ళు రోజుకి యావరేజ్ గా లేపేస్తున్నారు వాళ్ళ బలూచిస్తాన్ లోకి ఆర్మీ కూడా ధైర్యంగా వెళ్ళలేకపోతుంది ఒకప్పుడు ఆర్మీ ధైర్యంగా వెళ్తే పెద్ద బిల్డప్ భారీగా ఉండేదంట వాళ్ళందరూ భయం భయంగా ఉండేవారంట ఇప్పుడు ఆ బలూచిస్తాన్ ఏరియా ఏదైతే ప్రకటించుకుందో వాళ్ళకు వాళ్ళగా ఆ ఏరియాలోకి ధైర్యంగా ఇటు అటు వెళ్తారా ఇటు యుద్ధమే చేస్తారా ఇదే అదనగా చూసుకుని వాళ్ళు మెల్లమెల్లగా ఆక్యుపై చేసేస్తున్నారు కీలకమైన కొన్ని పాకిస్తాన్ ఆర్మీ స్థావరాలను కూడా బలోచిస్తూ ఆక్యుపై చేసుకున్నారంట ఇప్పటికే ఒక నాలుగు మేజర్ సిటీస్ ని వాళ్ళు సరౌండింగ్ చేసేసి తీసేసుకున్నారు బలోచిస్తాను వాళ్ళు ఇంకా ఆర్మీ తోకముడిచి వెళ్ళిపోతుంటే ఒకవైపు చనిపోతున్నారు ఒకవైపు ఇటువైపు మన సింధూర్ ద్వారా చస్తున్నారు వస్తాడు సామాన్య పౌరుడు తిండికి లేనప్పుడు ఇంకే యుద్ధంకి వస్తాడంట రాలే సో పాకిస్తాన్ కి ఏంటంటే ఆ చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇది కాకుండా ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా ఒకేదో ఒక తీవ్రవాద సంస్థ ఉందట మనం అక్కడ చదివాను సో వాళ్ళు కూడా వీళ్ళకి ఆంటీగా ఆ వాళ్ళు కూడా ఏంటంటే ఈ లారీ సంబంధించిన వాళ్ళు ఏదైతే యాంటీగా అప్పట్లో ప్రవర్తించారో వాళ్ళు కూడా మేము ఇలాగ అయిపోవడానికి ఈవెన్ లాడన్ మా దగ్గర చనిపోవడానికి కారణం కూడా ఈ పాకిస్తానే లారెన్ గురించి ఒప్పందించి ఉంటుంది లారీని యొక్క పెత్తనం తగ్గించుకోవడానికి అని చెప్పి వాళ్ళు అక్కడ ఏదో మళ్ళీ ఏదో తీవ్రవాద సంస్థ అంటే వాళ్ళు పోయి అటాక్ చేస్తున్నారు అంటే ముప్పేట దాడి జరుగుతుంది బలూచిస్తాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ వైపు వచ్చి ఆ తీర ప్రాంతం ఆ సరిహద్దు ప్రాంతం నుంచి పైగా మన ఆపరేషన్ సింధూరు అయినా కూడా పాకిస్తాన్ ఒక బుద్ధి లేని వైఖరి అయితే చూపిస్తుంది సార్ అంటే ఇంకా నిన్న ప్రధాని అదే చెప్పారు కదా ఇది ఖచ్చితంగా పాక్ ఈ తీవ్రవాదంతో తనకు అదే అంతం అందించుకుంటుంది కొన్నాళ్ళకి పాకిస్తాన్ అనే దేశం ప్రపంచ మ్యాప్ లో ఉండకపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు ఓకే సార్ థ్యాంక్ యూ